Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫిబ్రవరి నెలలో రేషన్ కార్డు ఉన్న వారికి మహాశివరాత్రి కానుకగా ముందుగానే అమలయ్యే ముఖ్యమైన ప్రభుత్వ పథకాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, టీజీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పుడు పథకాల విషయానికి వస్తే రైతులకు ఎంతో కీలకమైన రైతు భరోసా పథకం డబ్బులు జనవరిలో ఎన్నికల కారణంగా ఆలస్యమయ్యాయి. అయితే ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతున్న ఈ నేపథ్యంలో ఈ నెల పదిహేనో తేదీ వచ్చేలోపు రైతు భరోసా నిధులు విడుదల చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మహాశివరాత్రి కానుకగా ఈ ఫిబ్రవరి నెలలోనే పదిహేనో తేదీ కంటే ముందు తేదీలలోనే విడుదల చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మున్సిపల్ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రభుత్వం మరో తప్పు చేయకుండా ముందుకు వెళ్తుందని సమాచారం. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం pm kisan ఇరవై రెండో విడత నిధులను కూడా విడుదల చేయడానికి సిద్ధమవుతుంది. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తరువాత pm kisan డబ్బులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా నిధులు కూడా విడుదల చేసే అవకాశం ఉంది. అలాగే మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అందించే పథకాన్ని ఈ ఫిబ్రవరి నెలలోనే పదిహేనో తేదీ వచ్చేలోపే ప్రభుత్వం ప్రకటించి అమలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు రేషన్ కార్డుదారులకు బియ్యంతో పాటు గోధుమలు, జొన్నలు, రాగులు ఇంకా దాదాపు ఇరవై మూడు రకాల సరుకులు అందించే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. సో దీనిపై బడ్జెట్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగ యువత కోసం రాజీవ్ యువ శక్తి పథకాన్ని కూడా ఈ నెలలోనే ప్రభుత్వం ప్రకటించే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఫిబ్రవరిలో బడ్జెట్ ఉండడంతో మార్చ్ వరకు ఆలస్యం చేసే అవకాశం లేదని తెలుస్తుంది. ఈ రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి యాభై వేల నుండి నాలుగు లక్షల రూపాయల వరకు లోన్లు అయితే ఇస్తారు. దీంతో పాటు ఇందిరమ్మ ఇళ్ల పథకం రెండో విడత నిధులు కూడా ఇప్పటికే విడుదలయ్యాయి. సో మొదటి దశ పూర్తి చేసుకున్న లబ్ధిదారులకు రెండో స్టేజ్ డబ్బులు కూడా పడుతున్నాయి. సో ఇంకా పెండింగ్లో ఉన్న వారికి త్వరలోనే క్లారిటీ వస్తుంది. ఈ విధంగా ఈ ఫిబ్రవరి నెలలో పథకాలను ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.